పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు అన్నాడో కవి. అది నిజమే అనిపిస్తుంది ఇక్కడి సీన్ చూస్తుంటే. ఓ పక్షి ప్రేమికుడు తన ఇంటి డాబా పైన పక్షుల కోసం ఆహారం ఏర్పాటు చేస్తుంటాడు. అందులో భాగంగా వరి కంకుల్ని కుచ్చులుగా కట్టి డాబాపై వేళ్లాడదీస్తాడు. పక్షులు రోజూ అక్కడికొచ్చి కడుపు నిండా గింజలు తిని హాయిగా ఎగిరిపోతాయి. గత కొన్నేళ్లుగా ఈ ప్రక్రియ అతని జీవితంలో భాగమైపోయింది. అతని పుట్టినరోజు సందర్భంగా పక్షులకు అతను స్పెషల్ విందు ఏర్పాటు చేశాడు. దాంతో గుంపులు గుంపులుగా చిలకలొచ్చి అతడి ఇంటిపై సందడి చేశాయి. దానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం అన్నాయిపేట గ్రామంలో మద్దూరి దొరబాబు ఇంట్లో రామచిలకలు సందడి చేశాయి. పదేళ్లుగా వాటికి ఆహారం అందిస్తున్నాడు దొరబాబు. వరి కోతల సమయంలోనే ధాన్యపు కంకులు దొరుకుతాయి. మిగతా సమయంలో దొరకవు కనుక దొరబాబు బియ్యం గింజలను పక్షులకు ఆహారంగా అందిస్తున్నాడు. ఈ క్రమంలో ఆదివారం దొరబాబు పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా రామచిలకలకు ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఈ విందులో బియ్యం, వేరుశనగ, మొక్కజొన్న గింజలను జల్లి డాబా నుంచి కిందకి వెళ్ళగానే రామచిలకలు గుంపులు గుంపులుగా వచ్చి ఈ ఆహారాన్ని తింటూ సందడి చేశాయి. పసందైన విందును ఆరగించే రామచిలకల దృశ్యాలు చూపర్లను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ వీడియో చూసిన నెటిజన్లు పచ్చని చిలకలు తోడుంటే అంటూ పాటందుకుంటున్నారు.